హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, ఈ వెహికల్ అనేది చాలా అద్భుతంగా ఉంది. వెనకాల స్టోరేజ్ బాక్స్, మళ్ళీ వర్షం పడుకున్నట్లు ఎండ పడుకున్నట్లు అనేది మనము ఛత్రి అనేది పెట్టించామనండి. ఈ వెహికల్ అయితే మంచి హైలైట్ ఉందండి. మంచి మంచి విషయం ఉంది దీంట్లో. రివర్స్ కానీ ఫార్వర్డ్ కానీ ఎక్సలెంట్ ఉందండి. లోడెడ్ వెహికల్ అనమాట ఇది. ఈ వెహికల్ పేరు వచ్చి 3 లోడ్ అనేది పేరు అనేది పెట్టడం జరిగిందండి. మంచి మంచి హెవీ డ్యూటీ అనమాట. మనం ఎక్కడైనా లాంగ్ జర్నీ కూడా వెళ్ళొచ్చండి. దాదాపు దీని మీద ఒక సుమారుగా 60-70 కిలోమీటర్, 80 కిలోమీటర్ అనేది నాన్ స్టాప్గా వెళ్ళిపోవచ్చు అనమాట. అంత కెపాసిటీ ఉంది ఈ వెహికల్లో. ఇంకోటి మనకి ఎవరికైనా ఇటువంటి వెహికల్ కావాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. ఈ వెహికల్ అనేది మనకి తమిళనాడు, అంటే మన ఛానల్ చూసి మనకి తమిళనాడు నుంచి ఆర్డర్ ఇచ్చారండి ఒక అతను. చూడండి ఫ్రెండ్స్, మనకి టెస్టింగ్ కూడా జరుగుతుంది, రివర్స్ ఫార్వర్డ్ అన్నీ జరుగుతుంది అన్నమాట. ఎవరికైనా ఇటువంటి వెహికల్ కావాల్సిన వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్లు కూడా షేర్ చేయండి. ఇంకా కొన్ని కొత్త వీడియోస్ రాబోతుందండి అతి త్వరలో. Okay friends, bye.